హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఎరుకగలిగినటువంటి నిజ భక్తులకు, సుకృత్ మంచి స్నేహితులకు, ఆత్మీయులైనటువంటి బంధువులందరికీ కూడా చిన్నవారికి ఆశీర్వాదాలు, పెద్దవారికి అనంతకోటి ఆత్మ నమస్కారాలు. భారద్వాజ కుటీరం, కోల్వా వినాయక్, వారణాసి, కామాక్షి లేఅవుట్. మీ సుధాకర్ స్వామీజీని. సిద్ధేశ్వర మహాదేవుని అనుగ్రహంతో ఒకంతగా పూజలు తపస్సులు బాగా ఫలిస్తూ ఉందని చెప్పచ్చు. దేశమే కాకుండా దేశాద్యంతమైనటువంటి ప్రదూర తీరాల నుంచి, విదేశాల నుంచి కూడా భక్తులు నన్ను ఆదరించి అభిమానిస్తూ ఉన్నారని చెప్పడానికి ఏమాత్రం సంశయం లేదు. సర్వేశ్వరుని కృప వారిపైన దండిగా మెండుగా ఉంది. వారి యొక్క ఆదరాభిమానాలు నా మీద దండిగా మెండుగా కనిపిస్తూ ఉంది, చూపిస్తూ ఉన్నారు. దాన్ని వాళ్ళు పాలిస్తూ ఉన్నారు, నేను పాటించి పాలిస్తూ ఉన్నాను, విచారానికి వచ్చేస్తాం. మాట్లాడుకునేదానికి మనకు నాలుగు మంచి మాటలు లేవా? ఉన్నాయి తప్పకుండా. కానీ ఎవ్వరు ఎక్కడికి వెళ్ళినా అనరాదు, కానీ అందరూ భిక్షగాళ్లే. ఐఏఎస్లైనా, ఐపీఎస్లైనా, మహారాజులైనా, మహామంత్రులైనా, ఎటువంటి వారైనా కూడా అనరాదు. కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తే బాగుండదు. ఇప్పుడు మంచి పీఠాధిపతులు కూడా వాళ్ళు కూడా భగవంతుని దగ్గర భిక్షం అడుగుతుంటారు. స్వామి నా జన్మకు మోక్ష ప్రదానిచ్చు, నా జన్మను సార్థకం చేయని భిక్షం అడుగుతుంటారు. భిక్షం అడగని వారు ఎవరు ఉండరయ్యా. ఈశ్వరుడు చిన్న మంత్రాన్ని గుర్తుపెట్టుకోండి. చాలా బాధగా ఉంది, ఇబ్బంది పెడతారు జనాలు, తెలిసిన జనాలు కూడా. డబ్బులిచ్చి దేవుణ్ణి, డబ్బులిచ్చి మహత్తును కొనుక్కునే ప్రయత్నం చేయొద్దండయ్యా. అడ్డదారిలో రావద్దండయ్యా, సక్రమమైన దారిలో రాండా. ఎంత సులభంగా చెప్తా ఉన్నాను నేను. అడ్డదారిలో ఓవర్ అంటే ఒకరినొకరు దెప్పి పొడుచుకోవడాలు, ఈ ఓవర్టేకులు అంటాం దాన్ని మనం. అచ్చు తెలుగు కరెక్ట్ అయిన పదంలో చెప్పాలంటే అర్థమైన ఒకరిని వెనక్కి దుబ్బి మనం ముందుకు వెళ్ళిపోవడం, ఒకరిని ఓడించి మనం గెలిచిపోవడం, ఇది తప్పు పద్ధతి నాయన. ఓవర్టేకులు చెయ్యరాదు. యాక్సిడెంట్ అయిపోయి అసలే గల్లంత అయిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎంత ప్రశాంతంగా ఉందో ఈశ్వర సృష్టి, ఈశ్వరుని లీలలు ఒకటా కోకొల్లలు. అరే మనం చెప్పుకోవాలంటే విదేశీయుల గురించి చెప్పుకోకూడదు. చెప్పుకోవచ్చు ఏదైనా అవసరమైనప్పుడు, అవకాశం వచ్చినప్పుడు. కానీ మన భారతదేశంలో ఉండేటువంటి ప్రపంచ వాంగ్మయం భారతదేశంలో ఉంది అని చెప్తా ఉన్నాను. గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ మీరు పాయింట్లు అంటే మాటలు. ప్రపంచ వాంగ్మయము అంటే వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, దేవతల గురించి, ఋషుల గురించి, మంత్రాల గురించి, మహిమల గురించి, మాయల గురించి అర్థమైన భారతదేశంలో పుట్టి పెరిగిందిరా. మాయల నిలయము, మహిమల నిలయము, మహామహేశ్వరుని యొక్క ఆవాస స్థానమే భారతదేశం. అంటే ప్రపంచమంతా దేవునిల్లు.
అందులో గర్భగుడి భారతదేశం. ప్రపంచం మొత్తం ప్రపంచం అనేక కోటి బ్రహ్మాండాలు ఒక దేవాలయం. ఆ దేవాలయంలో శివాని భవానీ ఉంది అన్నమాట, అమ్మ ఆదిశక్తి. ఒక చిన్న శ్లోకం, ధ్యాన శ్లోకం, భక్తితో వినండి అందరూ. అందరికీ తెలిసిందే, కానీ భక్తిగా వినండి అథవా భక్తిగా చెప్పుకోండి. నాకే తెలుసు కదా అనుకోవద్దండి, నాకెంత తెలుసు కదా అని అనుకోండి. ఎటువంటి వాడు కానీ ఆ బ్రహ్మాండం లేదు. ఆ బ్రహ్మాండ నాయకుడు ఈశ్వరుడు, ఈశ్వరి మనలో ఉంటే మనం విని చూడగలుగుతాం, మాట్లాడగలుగుతాం. ఏదైనా సరే, ఏదైనా సరే, చిన్న పెద్ద అనేది లేదు, ఎక్కువ తక్కువ అనేది లేదు, గొప్ప గొప్ప అనేది ఏమీ లేదు. మొత్తం అసలు మనకు జీవము అంటే ప్రాణము ఉందంటే బుద్ధి ఉంది, ప్రాణము బుద్ధి కలిస్తే శివ పార్వతులు. చుట్టి చుట్టి సమయం వేస్ట్ అయిపోతుంది కాబట్టి అటువంటి తక్కువ సమయంలో మీకు ఏదైనా ఆశీర్వాదాలుగా నాలుగు మంచి మాటలు చెప్పాలని అనుకున్నా. శ్లోకానికి వస్తామా? ఓం హ్రీం ద్రాం నమో నమః. మూడు అక్షరాలు. ఓం హ్రీం ద్రాం నమో నమః. మూడు అక్షరాల్లోనే ప్రపంచమంతా ముక్తాయమైపోతుంది. పుట్టి పెరిగి నాశనం అయిపోతుంది, పుట్టి పెరిగి నాశనం అయిపోతుంది. గుర్తుపెట్టుకుంటాను ఆయన. ఓం హ్రీం ద్రాం నమో నమః. ఏమి ఈ మూడు అంటే, ఓం హ్రీం నమో భవానీ పద పంకజాబ్జాం నమః అనేటువంటి లలితా పరమేశ్వరి కుడిపాదం ఎడం పాదం అనేటువంటి సర్వశక్తి సమన్విత సృష్టి స్థితి లయ లాస్యాలు అనేటువంటి సర్వకాల సర్వావస్థ సర్వేశ్వరి శక్తికి రెండు బీజాక్షరాలు. ఈ రెండింటిని ఉపాసించేటువంటి శ్రీ విద్యను ప్రపంచానికి చాటి చెప్పినవాడు, శ్రీ విద్యను అనుభవించేవాడు, అనుభవిస్తూ ఉండేవాడు మహాదేవదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి ద్రాం బీజంలో ఉన్నాడు. తెలిసిపోయిందా? ఓం హ్రీం ద్రాం నమో నమః. ఇది బ్రహ్మాండ విద్య, ఉత్త బ్రహ్మ విద్య కాదు, పరబ్రహ్మ బ్రహ్మాండ విద్య. ఓం హ్రీం ద్రాం నమో నమః గుర్తుపెట్టుకుంటుంది ఆయన. అమ్మవారి ధ్యాన శ్లోకం చెప్పుకుందామా? సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళీస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరేత్తంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూకైరహమిత్యేవ విభావయేద్భవానీం ధ్యాయేత్ పద్మాసనస్తాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కారకలితలసద్దేమ పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామళికచుంబికస్తూరికాం సమంధసితేక్షణాం సచరచాపపాశంకుశాం శేషజనమోహినీం అరుణామాల్యభూషోజ్వలాం జపాకుసుమ బాస్వురౌ జపవిదౌ స్మరేత్ లలితాం అంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సౌహుం నమః. చక్కగా మంత్రం చెప్పించాను బీజాక్షరయుక్తంగా. అందరూ కూడా మొత్తం పిపీలికాది బ్రహ్మాండం 84 కోట్ల జీవరాశులు చక్కగా బ్రతకడానికి, జన్మను సార్థకం చేసుకోవడానికి 33 కోట్ల దేవతలు వ్యవస్థ ఉంది. 84 కోట్ల జీవరాశులు, 33 కోట్ల దేవతలు, సప్త సముద్రాలు, నవఖండ భూమండలము, అనంతకోటి బ్రహ్మాండ జన అయినటువంటి లలితా త్రిపుర సుందరి పరభట్టారిక మిమ్మల్ని అందరినీ రక్షించుగాక అని చెప్పి మీ సుధాకర్ స్వామి భారద్వాజ కుటీరంలో అంటే అనరాదు కానీ సత్య భిక్షకుడు, నిత్య భిక్షకుడు, ధర్మ భిక్షకుడు అని నాకు పేర్లు ఎన్నో ఉన్నాయి. అది నాకు నేనే ఇచ్చుకునేనా? నా మాటలు నావేనా? అందరూ మాట్లాడేస్తారా? నోరుంది కదా, మగముంది కదా, దేహం ఉంది కదా అని. అంటే ప్రకటించేది పరమేశ్వరి అనేది గుర్తుపెట్టుకోండి. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర నంబర్ 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని చెప్పి తప్పించండి. మీరు నాకు చేస్తే వీడియో కాల్ మాత్రమే, బొమ్మ చూపించి బొమ్మ చూడండి, వీడియో కాల్ మాత్రమే చేయండి. నంబర్ కనపడింది స్వామిని చేస్తే మీకు పాపాలు అంటుకుంటాయి, కష్టాలు వస్తాయి. హెచ్చరిక, హెచ్చరిక, హెచ్చరిక. నాతో కలవలసిన వాళ్ళు నాకు వీడియో కాల్ తప్పకుండా చెయ్యాలి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అనే మహామంత్రాన్ని ఖచ్చితంగా తప్పించాలి. తప్పిస్తేనే నాతో మీరు కనెక్ట్ అవుతారు. మా ఆశీస్సులు మీకు పరిపూర్ణంగా దొరుకుతుంది. మీరు కష్టాలు తప్పించుకొని బాగుంటారంటే వేరే వాళ్ళు లేరని కాదు, నాతో కలిసేటువంటి వాళ్ళు కంపల్సరీ రూల్స్ అంతే. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. నేను లైవ్లో చెప్తా ఉన్నాను, అందరూ పంచుకోండి. ఒకనికి తెలిస్తే 100 మందికి చెప్పండి, 1000 మందికి చెప్పండి, మీ చేతనైనంత మందికి చెప్పుకోండి. ఏమి నన్ను కలవాలి, నా ఆశీస్సులు పొందాలి అంటే నేను మహిమలు చెయ్యను, జ్యోతిష్యం చెప్పను, మాటామంత్రాలు చెయ్యను, డబ్బులకి ఏం వ్యాపారాలు చెయ్యను. మీరు ధర్మంగా భిక్షిస్తే పుచ్చుకుంటాను. అది కూడా తెలిసి ఎరుకు కలిగి భక్తితో హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే గురుభిక్ష ధర్మభిక్ష అంటే మాత్రమే పుచ్చుకుంటాను. ఇప్పుడు చూసుకోండి, ఇవి తెలుసుకునే విచారం ఈ నంబర్ తెలుసుకోండి. 9343797339 నంబర్కి భిక్షం పెట్టవచ్చు. ఈ నంబరు మిరాకల్ నంబర్. ఇదే సాక్షాత్ శివ, ఇదే శక్తి, ఇదే మీ ప్రాణము, ఇదే మీ మానము, ఇదే మీ జీవనము అని చెప్పి నమ్మితే ఇందుకు భిక్షం పెడితే మీరు బాగుపడచ్చు. అంటే మిమ్మల్ని నేను ఇబ్బంది పెడతాలా, బద్ధకంగా మిమ్మల్ని శాసిస్తాలా. ఉగ్ర నరసింహుడు శాసకుడై ఉంటాడు, యమధర్మరాజు ఆ శాసన పాలించేటువంటి పాలకుడై ఉంటాడు. శిక్ష ఇచ్చినా వరం ఇచ్చినా అర్థమైన సాక్షాత్ నరసింహస్వామి ఇస్తాడు. ఆ నరసింహస్వామి ఏమి లీలా మాయా రూపమై ఉంటుంది. ఆదిశక్తిది, మహామహేశ్వరిది. లలితా సహస్రనామమే ప్రమాణం. ప్రమాణాన్ని పట్టుకోండి రా, ప్రళయాన్ని ప్రమాదాలను పట్టుకోవద్దండి. ప్రమాణాన్ని పట్టుకోండి, పరమేశ్వరిని పట్టుకోండి, అర్థమైన ధర్మాన్ని పట్టుకోండి. ధర్మం ఎప్పుడు కానీ బొమ్మ చూపిస్తుంది, బొమ్మ చూస్తుంది.
చిత్రగుప్త చిత్రంగుప్త, చిత్రగుప్తుడు మీ లోపల ఉంటారా? హలో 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 స్వామి, నిండా మునిగిపోయిండు, నన్ను కాపాడండి. ఇది కాదు పద్ధతి. స్వామి నేను అప్పులు పాలైపోయిండాను, నా అప్పులు తీర్చేటట్ల మార్గం ఏదైనా చెప్పండి. స్వామి మా మినిస్టరు నాకు వశపడిపోయేట్టుగా ఏమైనా చెప్పండి. స్వామి మా ఊర్లో ఆఫీసర్ నాకు వశపడిపోయేట. ఎందుకురా పాపలతో పైసలతో ఆటలాడుకోవద్దండిరా. పరమేశ్వరుని పట్టుకోండి, పరమేశ్వరుని తపస్సు చేయండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. చూడండి కాశీ ఒకసారి చూడండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. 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 అన్నిటికీ చూడు కృపాకరుడైనటువంటి పరమేశ్వరుని సాక్షి. ఆ పరమేశ్వరుని తలుచుకునేటువంటి మేము ఊరికే నిమిత్త మాత్రం ఉంటాంరా అంటే నిమిత్త మాత్రమే మా సాక్షులు. చూడండి, ఇది ఒక చిన్నగా నా కుటీరం ముందర ఎవరినా వస్తే ఒకతర భక్తులను కూర్చొని పెట్టి ఆశీర్వదించడానికి. అర్థమైన ధర్మమే జయం. యతో ధర్మస్తతో పివహ, యతో ధర్మస్తతో జయ. తెలిసిందా? యతో ధర్మస్తతో జయ, యతో ధర్మస్తతో పివహ. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా.